నాట్యం ఒక ప్రధానమైనటువంటిది, సాక్షాత్తు పంచమ వేదము అని పేరు నాట్యానికి. ఏమని? పంచమ వేదం. వేదాలెన్ని? నాలుగు. ఏమేమిటి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, నాలుగోది అథర్వవేదం. మరి నాట్యశాస్త్రాన్ని పంచమ వేదము అని అన్నారు. ఎందుకు అనంటే ఈ వేదాలలో ఉన్నటువంటి రసాన్నంతా తీసి భరత మహామునికి అందించారు. ఒకానొక సందర్భంలో అసలు నాట్యం ఎట్లా మొదలైందో ఒక చిన్న ఉపాఖ్యానం విష్ణు ధర్మోత్తరంలో చెప్పడం జరుగుతుంది. మీకు చెప్తారు మళ్ళీ క్లాస్లో, అయినా నేను చదువుకున్నది ఒక నిమిషం చెప్పాలన్న ఉద్దేశంతో. విష్ణు ధర్మోత్తరం అనేటువంటి పురాణంలో నాట్యశాస్త్రం ఎట్లా ప్రారంభించబడ్డది, దేనికోసం నాట్యం వచ్చిందో ధర్మశాస్త్రం చెప్పి ఉన్నదండి. ఒకానొక సందర్భంలో కృతయుగం పూర్తయితుంది. నాలుగు యుగాలు కదా, మళ్ళీ నాలుగు వేదాలు, అట్లనే ఎన్ని యుగాలు? నాలుగు యుగాలు. చెప్తారా పేర్లు? కృతయుగము అనండి, గుర్తుండాలి. కృతయుగము, రెండవది త్రేతాయుగము, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కాదు. మీకు కూడా అందరికీ, వాళ్ళకే కాదు, ఇక్కడ అందరికీ నేర్పడం జరుగుతుంది మీరంతా. ఎన్ని యుగాలు మొత్తం? నాలుగు. కృతయుగం మొట్టమొదటిది, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కలియుగం. కృతయుగం ధర్మయుగము అని పేరు, సత్యయుగము అని పేరు. అందులో అధర్మం ఉందా అంటే లోకంలో కొంచెం కూడా లేదండి. కాబట్టి అప్పుడు ఏం అవసరం పడలేదు. కృతయుగంలో అందరూ ఎట్లా ఉన్నారు? తపస్సు చేత ఉన్నారు, అందరూ ఈశ్వరులే, ఈశ్వరుల్లో వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత ప్రారంభమవుతున్నటువంటి ద్వాపర యుగంలో అధర్మం ప్రారంభమైంది.